జై శ్రీరామ్. ఆగస్టు 17 శనివారము శని త్రయోదశి సందర్భంగా శ్రీ బాల ఆంజనేయ సహిత ప్రత్యేక శనీశ్వరుడికి విశేషమైనటువంటి తైలాభిషేకాలు, అర్చనలు, అఘోర పాశుపత హోమ కార్యక్రమము జరుగును. కావున శని ప్రభావం ఉన్నవారు అంటే కర్కాటక రాశి వారికి అష్టమ శని, సింహరాశి వారికి సప్తమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, మకర కుంభ మీన రాశుల వారికి ఎలినాటి శని ప్రభావం ఉన్నందున శని త్రయోదశి రోజున తైలాభిషేకము, అఘోర పాశుపత హోమ కార్యక్రమాలలో పాల్గొని శని ప్రభావము తగ్గించుకోగలరని మనవి. శని త్రయోదశి ఈశ్వరుడికి ప్రీతికరమైనటువంటి తిథి. శనివారము విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి వారము సందర్భంగా శని జీవనోపాయము, ఆయుష్షు, నల్లటి ధాన్యాలు, దుష్ప్రవర్తన, వాతము, సోమరితనము, వివాహ ప్రయత్నాలు ఎంత ప్రారంభం చేసినా కానీ ముందుకు సాగకపోవడము, కోర్టు కేసులు, నరదృష్టి, అదేవిధంగా ఉద్యోగంలో ఇబ్బందులు, పనిభారం పెరగడము, తరచూ కాళ్లకు గాయాలు జరగడము, గ్యాస్ట్రిక్ ప్రభావము, అదేవిధంగా అనుకోని ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడము, ఏ ప్రయత్నాలు ప్రారంభం చేసినా కానీ అవి ఎంతకు సాగకపోవడము, ఇవన్నీ కూడా శని యొక్క ప్రభావమే. మరి శని ప్రభావం తగ్గించుకోవడానికి పరిహార మార్గాలు ఏంటి? శనికి తైలాభిషేకం చేసుకోవడము, నువ్వులు దానం చేయడము, రుద్రాభిషేకం చేసుకోవడము, హనుమాన్ చాలీస పారాయణం చేయడము, శ్రీరామ జయరామ జయ జయ రామ అని స్మరణ చేసుకుంటూ ఉండడము, ఉపవాసం ఉండడము, శనివారము తల్లిదండ్రులను ఆరాధించుకోవడము, అదేవిధంగా పేదవారికి దాన ధర్మాలు చేసుకోవడము, శనివారం రోజు గుమ్మం ముందర సాయంత్రము నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవడము ఇత్యాది దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా శని యొక్క ప్రభావము తగ్గుతుంది. జై శ్రీరామ్.